అందరికీ నమస్కారం. నా పేరు నలిగేషి భాగ్యలక్ష్మి. నేను శ్రీ చౌడేశ్వరి దేవి మహిళా కమిటీ అధ్యక్షురాలిని. ఈరోజు మేము ప్రతి సంవత్సరం కూడా మా కుల బంధువులందరం కూడా ఈ మన్యంకొండ పున్నం రోజు శ్రీ చౌడేశ్వరి దేవి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాము.
అన్ని ఊర్ల నుంచి కూడా అందరూ బంధువులు, కుల బంధువులు కూడా ఎక్కువగా అధిక సంఖ్యలో వస్తారు. అలాగే మా క- మహిళా కమిటీ నుంచి కూడా ప్రత్యేకంగా కోలాట ఉత్సవాలు, ఇంకా పాటలు పాడడం, అందరూ కూడా జ్యోతి ఉత్సవాల్లో ఎంతో సంతోషంగా పాల్గొంటారు.
నా పేరు రంగం గురుమూర్తి, ఉపాధ్యక్షుని. మన పక్కన ఉన్న రంగం రాజు క్యాషియర్ గారు. ప్రతి సంవత్సరము మేము భారీ ఎత్తున చౌడేశ్వరి ఉత్సవాలు, జ్యోతి ఉత్సవాలు జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరము ఐదు జ్యోతులు బ్రహ్మాండంగా దేవాలయం నుండి బయలుదేరి పురవీధిలో గుండా బయలుదేరి బ్రహ్మాండంగా మహిళల కోలాటం చే మళ్ళా మా ఆనందకాళ్ళు కోలాట కోలాటము భారీ ఎత్తున ఉంటుంది. దేవాలయం దేవాలయంకు ఈ ఊరేగింపు బయలుదేరి అక్కడ పూజలు జరుపుకుంటాము. అదేవిధంగా సామూహిక భోజనాలు ఉంటాయి.